హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చామండి. షాప్ నేమ్ వచ్చేసరికి మీ అందరికీ కూడా తెలుసు, శ్రీకృష్ణ శారీస్ అండి. వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం. హలో అండి, అందరికీ నమస్తే అండి. సో శ్రీకృష్ణ శారీస్ నుంచి మరొక సూపర్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ రోజు వీడియోలో కూడా స్పెషల్గా ఉన్నటువంటి కలెక్షన్ అయితే ఉంటుంది. ఏంటి సార్ ఈ రోజు కలెక్షన్ ఏంటి?
ప్యూర్ పట్టు,
ప్యూర్ పట్టు.
5.5 నుంచి 6.5.
5.5 నుంచి 6.5.
డ్యామేజ్ అనే కొనుక్కోండి.
ఓకే
మళ్ళా ఒక 50 చీర కొన్నాక అన్న నాకు 40 చీర బాగున్నాయి, 10 చీర బాగాలేదంటే నాకు కుదరదు. అది ఇష్టమైతే నువ్వు కొనుక్కోండి, ఇబ్బంది లేదు.
okay okay.
4000 రూపాయల చీర
4000 worth saris.
Pure ఇది.
ఓకే
5.5 నుంచి 6.5 డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే.
ప్లస్ 4000 రూపాయలు విలువ గల చీర కేవలం హోల్సేల్ ప్రైజు 450 రూపాయలు మాత్రమే.
అసలు ఏంటి సార్, అక్కడెక్కడో 4000 రూపాయల వర్త్ సారీ అన్నారు.
మాది రైట్ ఏజెన్సీ కదా మంది.
ఆహా, ఇప్పుడు వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్కే సారీ,
450 10 శారీస్ అబోవ్ కొన్న వాళ్ళకే.
ఆ కాస్ట్.
రిటైల్ మాత్రం మెన్షన్ చేయట్లా రేటు, రిటైల్ మాత్రం మెన్షన్ చేయండి.
ఓకే, రీటైల్ చెప్పట్లేదండి. మీకు ఏదైనా రీటైల్గా కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే మీకు నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి.
పల్లో శారీ ఈ విధంగా వస్తుంది.
ఓకే, వావ్, చీర అయితే చాలా బాగుంది. ఇప్పుడు సార్ అన్నట్లుగా ఇది మీరు 450 రూపాయలు పెట్టి పర్చేస్ చేసి కొని వేసుకున్న తర్వాత మీరు నమ్మించడం కష్టం అండి, అంతే ఈ రేటు అనేదానికి. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ అయితే ఉందండి. ప్యూర్ జరీతో వచ్చినటువంటి శారీ. అండ్ మనకి ఇది బ్లౌజ్ సార్ కట్టుచెంగా, కట్టుచెంగ ఏమో కొంచెం లైన్స్ వచ్చింది.
బ్లౌజ్ వస్తుంది. ఇదిగో
ఇది బ్లౌజ్ అండి,
ఎంత వచ్చింది బ్లౌజ్?
మీటర్ దాకా పైనే ఉన్నట్లుంది సార్, పెద్ద పన్నా కదా, బాగుంది. అండ్ అలాగే బ్లౌజ్ లేదు, డ్యామేజ్ లేదు అనే తీసుకోండి.
దీనికి డ్యామేజ్ రాలా, కానీ డ్యామేజ్ వస్తే కొనుక్కోండి. మళ్ళా తర్వాత మీరు ఫోన్ చేసి నీలాపి నిందలు మాకొద్దు.
ఓకే, డిసప్పాయింట్ కూడా అవరు. ప్యాక్ ఓపెన్ చేసిన తర్వాత ఉంది అనుకోండి, డిసప్పాయింట్ అవరు.
మరి అది భోజనానికి వెళ్తున్నావా? అయ్యలు
సో ఏంటంటే మీరు డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి, లేదంటే పిచ్చ హ్యాపీ కదా.
ఒక మీటర్ ఫ్యాబ్రిక్లో వచ్చగల 600 రూపాయలు అమ్ముతున్నారు.
అవును
నేను ఈ శారీ కేవలం హోల్సేల్ ప్రైస్ 450కి ఇస్తున్నానంటే దానికి తక్కువగా ఇస్తున్నాను.
అవును, మీటర్ ధర కన్నా ఇంకా తక్కువ కాస్ట్లో అండి.
మీకు
సో మిస్ చేసుకోవద్దే.
నచ్చిన చీరలు చెప్పమని ఓపెన్ చేస్తా.
ఓకే,
ఒకసారి నేను ఓపెన్ చేసాను అనుకో, కస్టమర్గా ఉంటారు, వీళ్ళు కావాలి మంచి మంచి చీరలు ఓపెన్ చేస్తారు అనుకుంటారు.
అవునవును,
ఆ ఫీలింగ్ వాళ్ళకి తగలకూడదు, రాకూడదు.
దీనికి లేదు కాబట్టి ఇది ఓపెన్ చేశారు అనుకుంటారు.
నీకు నచ్చింది చెప్పమ్మా, అది ఓపెన్ చేస్తాను నేను.
ఓకే, మధ్యలో మనం ఏదైనా నచ్చిన శారీ ఉంటే ఓపెన్ చేయించుకుందామండి. అండ్ అలాగే ఈ శారీస్ అన్ని కూడా మీరు చూస్తున్నారు కదా, మనకు మంచి జరీ పట్టు అండి. కంప్లీట్ ప్యాటర్న్స్ అంతా కూడా చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నటువంటి శారీస్.
ఇప్పుడు ఇందులో నచ్చింది పక్కన పెట్టేసేయండి, తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి.
సరిగ్గా ఎక్కువ లేదమ్మా,
అండ్ స్టాక్ కూడా తక్కువ ఉంది.
750 చీర ఉన్నాయి.
750 చీర మనకు చాలా తక్కువ అండి. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు కదా, అలా ఉంటుంది క్రేజ్. శ్రీకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా కూడా ఒక మంచి ఆ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తున్నాము ప్రతిసారి కూడా.
శ్రీకృష్ణ కాదు, ఇంకొక వీడియో ఉంది మళ్ళా, నాది కాదు, చిన్ని కృష్ణ వస్తున్నాడు.
చిన్ని కృష్ణ సార్. అవునవును, నాకు సార్
చాలామంది కూడా మా వీడియోలు కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఇంకా మేడం కూడా రమ్మంటున్నాం కానీ ఎండాకాలం అనేది తన పశువులు ఇబ్బంది అయ్యి ఎండకు రాలేక అందుకని ఇక కంటిన్యూ వచ్చేస్తుంది.
ఎస్ అవునవును అవును, మనము డిలే చేయడమేనండి, లేకపోతే సార్ ఎప్పుడు కూడా ఆల్వేస్ welcome అన్నమాట. నిజంగా నేను కూడా చూస్తున్నాను, మీకు కూడా తెలిసే ఉంటుంది కదా, చిన్ని కృష్ణ షాప్ అని చెప్పేసి ఓపెన్ చేయడము, ఎవ్రీడే వీడియోస్ అనేది ఇవ్వడము, అండ్ అలాగే శ్రీకృష్ణ శారీస్ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తూనే ఉన్నారు. అండ్ చక్కగా మీరు మంచిగా అభిమానిస్తూనే ఉన్నారండి. ఒక మంచి క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అనేది ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటారు. పెట్టుబడి పర్పస్ దగ్గర నుంచి మనకి ఏ అకేషన్ అయినా కూడా ఒక మంచి క్వాలిటీ శారీస్ కావాలి అనుకున్న వారు హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చండి సార్.
ఇంకోటి చిన్నగా ముఖ్యంగా నేను చెప్తున్నాను, ఎవరు ఫీల్ అవ్వద్దు. కస్టమర్లు అందరూ నా కస్టమర్లు ఉన్నారు, కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నారు, తన కస్టమర్లు ఉన్నారు కాబట్టి సింగిల్ శారీ క్లీన్ షాట్ చేసి పంపిస్తే నా వల్ల కాదు.
ఓకే ఓకే
వీడియో కాల్ పెట్టుకోండి. అన్న నాకు ఇబ్బందిగా ఉంది, 5 చీరలు అన్నా సరే వీడియో కాల్ ఇస్తా.
ఓకే.
యాక్చువల్గా చెప్పింది 10 చీర కొన్న వాళ్ళకి హోల్సేల్ రేటు, 5 చీరలు కొన్న వాళ్ళకి రేటు వేరుగా ఉంటుంది, 9 చీరలు కొన్న వాళ్ళకి రేటు వేరుగా ఉంటుంది.
Price అవును, ఒక్కటి తక్కువైనా కూడా ప్రైస్ వేరియేషన్ వస్తుంది.
ఆ రేటు చెప్పను నేను.
ఓకే,
కాకపోతే ఇప్పుడు ఇన్ని చీరల్లో మీకు క్లీన్ షాట్ చేసి ఆడతగాలి నేను.
కష్టం కదా. సో మీకు ఇన్ని శారీస్ కావాలి అనుకున్నారు, వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోండి. ఆ 450 రూపీస్ అన్నారు కదా సార్.
అవును,
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. And next super colour combination.
షాప్కి వచ్చేవాళ్ళు
And షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ తీసుకొని రండి, ఫోన్పే లేదు, మనం ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నాం కదా. And next colour navy blue and pink colour combination అండి. అండ్ పైథానీ శారీ అండి ఇది వచ్చేసరికి.
మీకు నచ్చింది పక్కన పెడితే నేను ఫైనల్ ఓపెన్ చేస్తాను.
చేద్దాం సార్, ముందు నాకైతే అన్ని కలర్స్ చూడాలనిపిస్తూ ఉంది, సో అందుకని నేను కూడా చూస్తూ ఉన్నానండి మీతో పాటుగా. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next white and red combination అండి. అండ్ మరొక beautiful colour green colour combination. And next beautiful sari అండి, నైస్ గంధం colour with red colour combination అండి, బుటీస్తో చాలా బాగా వచ్చింది.
మీరు 100 చీర కొనుక్కున్న ఇబ్బంది లేదు.
ఓకే
ఇంట్లో కూర్చోండి ప్రశాంతంగా, అమ్మొద్దు ముందుగానే. 2 రోజులు దీని మీకు కేటాయించుకోండి. కేటాయించిన తర్వాత మంచి మంచి చీరలు ఉంటాయి ఇందులో.
ఓకే,
అందులో 30 చీరలు చాలు మీకు,
అంతే కదా, హ్యాపీగా మీరు ఏదైతే అవును అవును అవును
1500 అమ్ముకోవచ్చు. 30 చీరలు లెక్కించుకోండి, మ్యాక్సిమంగా 50,000 వచ్చేసినట్టు మీకు. మిగిలిన 70 చీర మీకు లాభం మిగిలినట్టే కదా.
అవును, అసలుకి అమ్ముకున్న ప్రాబ్లం లేదు.
30 చీర వచ్చిన చాలు మీకు, అసలు వచ్చేస్తుంది మీకు.
అవును అవును,
ఇంకా 70 చీర అనుకోండి, ఇంకా మీ ఓపిక, కాయరాజు కాయ. ఇంకా
అంతే, లాభం కింద మీరు సేల్ చేసేసుకోవచ్చు. ఇంకా మిషన్ ఇంట్లో టైలరింగ్ కుట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కస్టమైజేషన్ చేసుకొని కూడా మీరు సేల్ చేసుకోవచ్చు అండి.
నా చూసుకోవచ్చు.
ఎందుకంటే బయట ఇన్స్టాగ్రామ్స్లో కానివ్వండి, లేకపోతే వెబ్ పేజెస్లో కానివ్వండి, ఇలాంటి శారీస్ అన్నమాట కస్టమైజేషన్ చేసి వేలకు వేలు తీసుకుంటూ ఉన్నారు. బట్
నేనే అమ్మాను 2 మీటర్ల ముక్క 600కు అమ్మాను.
600 రూపాయలకి.
2 మీటర్ల ముక్క అయిపోయినాయి అవన్నీ.
ఓకే, సో అలాంటిది ఇప్పుడు మీకు ఇంత తక్కువ కాస్ట్లో వస్తుంది కాబట్టి కస్టమైజేషన్ పర్పస్కి కూడా ఈ శారీస్ అనేది చాలా బాగుంటాయండి. కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. Next yellow and green combination వస్తుందండి. అండ్ మరొక beautiful colour combination, beautiful design అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. And next beautiful sari. Okay, and మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక ఎక్సలెంట్ కలర్ అండి, డార్క్ బచ్చల పండు కలర్ అంటారు కదా, దానికి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ చాలా చక్కగా హైలైట్ అయింది.
ఇది ఓపెన్ చేయమంటామా?
చేయండి సార్, ఎంత బాగుందో అసలు శారీ అయితే.
ఇది ఒకటి,
ఇది మనకు పైతానీ బార్డర్ వస్తుందండి, పింక్ కలర్ తో పైతానీ బార్డర్.
ఇది ఒకటి. ఇవి ఇంకా చాలా ఉన్నాయండి.
ఓకే,
కాబట్టి ఇదే ఐటెంలో ఇంకో ఐటెం మెన్షన్ చేస్తున్నాను మీకు. మీకు ఇంకా కావాలంటే వీడియో కాల్ చూసుకోవచ్చు, ప్రమోషన్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఎందుకంటే ఏ కాదు ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇలా రామ్మా,
ఐటమ్ అయితే ఫుల్ ఐటమ్ ఉందండి, మీరు చూడొచ్చు. ఫుల్ ఐటమ్ అయితే అవైలబుల్ గా ఉంది. సార్ చెప్పినట్లుగా స్క్రీన్ షాట్ తీసి పంపించినా కూడా కష్టమే అన్నిట్లో వెతకడం అంటే. మీకు అవును కావాలి అనుకున్న వారు వీడియో కాల్ చేసేస్తే వీడియోలో చూపించని శారీస్ ని కూడా మీకు వీడియో కాల్లో చూపించడం జరుగుతుందండి.
అసలు నా వల్లే కాదు అసలు అది.
ప్రైస్ అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. పైతానీ బార్డర్ వస్తుందండి, పళ్ళు వస్తుంది అండ్ మునియా బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్ తో చాలా చక్కగా ఉందండి ఈ శారీ అయితే. Nice. Okay okay okay, excellent అండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
దానికి డ్యామేజ్ రాలేదమ్మా.
అవును,
కానీ డ్యామేజ్ అని కొనుక్కోండి మీరు,
తీసుకోవడమే బెటరు, మీరు డిసప్పాయింట్ అవ్వరు. ఇన్ కేస్ ఎక్కడన్నా చిన్న హోల్ ఉన్నా కూడా డిసప్పాయింట్ అవ్వరు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. 450 రూపీస్. ఎక్కడండి ఈ శారీ వస్తుంది మీకు 450 రూపీస్కి? ఓన్లీ శ్రీకృష్ణ శారీస్లో మాత్రమే మీకు పాసిబుల్ అయితే ఉంటుంది.
మనమే చెక్ చేసి అమ్మొచ్చు.
అవును
బాక్స్ ప్యాకింగ్ చేసి 2000 3000 అమ్మొచ్చు. అంత ఓపిక నాకు లేదు. అలా అమ్ముకుంటే కస్టమర్లు 10,000 మంది ఉన్న వాళ్ళు 10 మందికో వస్తారు నాకు.
అవును,
ఇలా తక్కువ అమ్మామనుకోండి 10,000 మంది ఉన్న వాళ్ళు లక్షల్లో వస్తారు.
లక్షల్లో వెళ్ళిపోతూ ఉంటారు శ్రీకృష్ణ శారీస్కి.
డైలీ ఎంత ఇన్కమ్ వస్తుంది ఈవినింగ్ మనకి అది చూసుకోవాలి. కానీ ఒక చీర అమ్మితే 2000 వస్తుంది లాభం చూసుకోకూడదు.
ఇప్పటికీ సారు బిజినెస్లో ఉన్న మ్యాజిక్ ఏంటంటే అదే అండి. మీకు చాలాసార్లు చెప్పే ఉంటారు వీడియోస్లో కూడా మనం ఎలా బిజినెస్ చేసుకోవాలనేది. అండ్ ఈ శారీకి వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ నెక్కి ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే ఉంటుంది సార్.
చిన్న ఉదాహరణ చెప్పమంటారు మీకు.
మన ఫేమస్ మన ఆంధ్రాకి టెంపుల్ వెంకయ్య, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎంత ఫేమస్.
అవును, తిరుపతి.
మరి కొంతమందికి VIP టికెట్లు అంటారు, కొంతమంది 500 టికెట్ అంటారు, కొంతమంది 2000 టికెట్ అంటారు. అంటే ఎవరు సొమ్మత వాళ్ళు, లేని వాళ్ళు ఉంటారు చూసారా, ఫ్రీ అంటారు.
అవును అవును,
ఇప్పుడు అర్థమైందా చెప్పండి?
అంతే సార్.
ఆ ఫ్రీ అనేదే జనాలు ఎక్కువ క్యాచ్ చేస్తారు.
అవునవును, కరెక్టే.
అదే మరి మనం ఫుల్ అందరికీ అమౌంట్ పెంచామనుకోండి జనాలు ఎవరు రారు.
అవునవును.
ఫ్రీ దర్శనం పెట్టాను చూసాక మనం లక్షల్లో వస్తారు. ఆ లక్షల్లో వచ్చి ఉండేటప్పుడు ఎంత కోట్లు కోట్ల ఆదాయం వస్తూ ఉంటుంది.
అవును అవును.
అలాగే శ్రీకృష్ణ కూడా చేసేది రేట్ డౌన్ చేయాలి, కస్టమర్ పెంచుకోవాలి. నా పాలసీ అది.
కస్టమర్స్
చివరికి ఎంత వచ్చిందో చూసుకుంటాం మనం, మనకి ఎంత రోజు ఏ రోజుకి ఎంత లాభం వచ్చిందో చూసుకుంటా.
అంతే.
కానీ అదే అందరికీ ఒకటే రేటు 2000 పెడితే ఏమి రాదు.
అంటే 10 రూపాయల లాభం చూసుకొని 1,00,000 చీరలు అమ్మినా వచ్చిన లాభానికి 100 రూపాయల లాభం పెట్టుకొని 10 అమ్మిన దానికి వచ్చిన దానికి తేడా అండి.
మరి అది
అది క్లారిటీగా సార్ చెప్పినటువంటి విధానం అన్నమాట. సో మీరు కూడా కొత్తగా బిజినెస్ చేయాలి అనుకున్న వారు ఈ ట్రిక్ని ఫాలో అవ్వండి. మంచి Designer wear saris.
ఇంపోర్టెడ్.
Okay ఓకే.
ఇది కూడా 5.5 నుంచి 6.5. 5.5 డ్యామేజ్ అనుకోండి.
ఆహాహా, ఓకే.
ఒకవేళ డ్యామేజ్ వచ్చినా పర్లేదు మీకు, లాంగ్ ఫ్రాకులకి అసలు లంగా జాకెట్కి.
అవును, చాలా బాగుంటుంది అసలు ఈ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుందండి.
ఇదిగోండి
అంటే ఇప్పుడు దీనికి ఇలా వచ్చింది.
ఇప్పుడు దీని నుండి
అవును,
ఈ రబ్ చేస్తే మీకు జాయింట్ అవ్వకూడదు అసలు.
పళ్ళులో వచ్చేసింది అది చక్కగా.
కానీ కొంతమంది అంటే దీన్ని దాచిపెట్టేసి చూపించేస్తారు, అది నాకు ఇష్టం ఉండదు.
అవును,
ఈ పచ్చారు ఓపెన్ చేస్తాను అంతే.
ఏదైనా ఓపెన్ అండి సార్ దగ్గర. ఓకే, ఇది blouse.
Blouse hands కూడా ఇస్తాడమ్మా.
Okay okay. So designer wear saris, imported క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అండి.
2-3 చీరలు ఓపెన్ చేస్తారా?
ఓకే, అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకు కస్టమైజేషన్ పర్పస్కి బాగుంటుంది, శారీ పర్పస్కి కూడా బాగుంటుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
సేమ్ రేటే,
ఓకే, 450 రూపీస్. వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయండి. అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఎంబోస్ డిజైన్, లీఫ్ డిజైన్, ఈ టైప్లో డిజైన్స్ కూడా వచ్చాయన్నమాట. ఓకే,
దీని డ్యామేజ్ రాలా.
అండ్ కలర్స్ చూద్దాం. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
మేడం గారు ఖాళీ ఉండి సండే వస్తే స్పెషల్గా ఈ వీడియోలు ఇస్తాం మరి మీకు.
సార్, ఓకే, చూద్దాం సార్ తప్పకుండా. అండ్ ఈ కలర్ కూడా మెరూన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. అండ్ మరొక beautiful colour combination, next super colour. Okay, nice, మంచి బ్లూ కలర్. సో పిల్లలు కాలేజెస్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఫేర్వెల్ ఫంక్షన్స్కి ఒక డిజైనర్ వేర్గా శారీస్కి బాగుంటాయండి.
ఎక్సలెంట్గా ఉంటాయి అమ్మ ఇవన్నీ,
ఓకే,
చాలా లైట్ వెయిట్.
నైస్.
ముఖ్యంగా టీనేజీ గర్ల్స్కి అండ్ అలాగే చిన్న పిల్లలకి ఏదైనా కస్టమైజేషన్ చేయించాలన్నా కూడా ఈ శారీస్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
Blouse
Okay, nice. Okay,
cheap చాలా ఉన్నాయి మీ ఇందులో కూడా.
కలర్స్ మీ ఓపిక అండి. ఓకే, ఇది ఏమో సీక్వెన్స్ వర్క్. వావ్, అసలు ఎంత బాగుందో అండి. క్వాలిటీ మెయిన్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, కస్టమైజేషన్ పర్పస్కి బాగుంటాయి శారీస్. అండ్ అలాగే కట్టుకునే దానికి కూడా బాగుంటాయండి.
ఈ లాస్ట్లో ఓపెన్ చేస్తానమ్మా.
డ్యామేజ్ ఉంటుందనే సార్, డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి.
డ్యామేజ్ ఉంటుందని కొనుక్కోండి. మా టైటిల్ కూడా డ్యామేజ్ అనే పెడతాం మేము, ఎందుకంటే టైటిల్ చూస్తారు ముందు మీరు, ప్లస్ రెండోసారి వాయిస్ వింటున్నారు, మళ్ళీ నీలాపిందలు మాకు వద్దు.
ఓకే, డ్యామేజ్ ఉంటుందనే తీసుకోండి. అవును, అవును. ఓకే, క్లారిటీ వినండి, మేమేం చెప్తున్నా అనేది వినండి, హ్యాపీగా తీసుకోండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుందండి నిజంగా.
ఇంకా సీజన్ కూడా వస్తూ ఉంటాయి కానీ వీడియో చిన్నదాని వల్ల, ఎందుకంటే ఇంకో వీడియో ఉంది కాబట్టి ఫైనల్గా ఒకసారి ఓపెన్ చేస్తానమ్మా.
ఓకే, కలెక్షన్ చూస్తున్నారు కదండి, సూపర్ కలెక్షన్ అయితే ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు, మంచి గ్రే కలర్ కాంబినేషన్లో. నైస్ సీక్వెన్స్ వర్క్ అండి కంప్లీట్ అంతా కూడా. ఓకే, ఓకే
నిన్న మా అమ్మాయిల ఫ్రెండు చిన్న అమ్మాయి శ్రావణి ఉంది, రెడీమేడ్ డ్రెస్ కావాలనుకుని మా కాంప్లెక్స్ వెళ్తే మేము పంపించాం.
సార్,
ఇదే వాళ్ళు రెడీమేడ్ స్టిచ్చింగ్ చేసి 6,000కి అమ్మారు.
6,000 రూపాయలు. మనం టైలరింగ్ నేర్చుకోవడం బెటర్ సార్ నిజంగా.
ఇదే మనం డ్రెస్సు మంచిది అది.
అవును,
ఇదే మనం డ్రెస్సు కుట్టించుకుంటే ఇంట్లో 450 రూపాయలు లైనింగ్ వేసుకున్న ఒక 200, 650 రూపాయలు, ఇంకా 1000లో మీకు డ్రెస్ వచ్చేస్తుంది.
అంతే, 1000 రూపీస్లోనే అయిపోయింది. అవునవును
మీ ఇష్టం వచ్చే విధంగా కుట్టించుకోవచ్చు మీరు, మన సొంతం అని అర్థం చేసుకోవాలి.
అవునవును అవును అవును
చెప్పా కదా, 4,000 రూపాయలు ఇలుగల చీరలు కేవలం డ్యామేజ్ చీరలు 450కి ఇస్తున్నాం.
అవును అవును.
ఏదైనా సరే 10 50 కొన్నాళ్ళు వీడియో కాల్ ప్రమోట్ చేస్తున్నాను.
ఓకే
సింగిల్ సింగిల్ కావాలంటే మాత్రం నేను ఎతకలేను, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఓకే, సింగిల్స్ కాదు, మీకు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ ఫస్ట్ చూసినటువంటి పట్టు శారీస్ అయినా, ఇలా మనకు ఇంపోర్టెడ్ క్వాలిటీలో ఉన్నటువంటి ఫ్యాషన్ శారీస్ అయినా ఏదైనా కూడా మనకు 450 రూపీస్ మాత్రమే ఉంటుందండి. నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.